గుడిలో తీర్థం ఎందుకు ఇస్తారో తెలుసా? ఆలయాలకు వెళ్ళినప్పుడు దైవ దర్శనం అనంతరం పురోహితులు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాప క్షయకరం, పాదోదకం పావనం అనే మంత్రాన్ని చెబుతూ తీర్థాన్ని మూడుసార్లు చేతిలో వేస్తారు. అమృత సమానంగా భావించే తీర్థంలో పంచామృతాలు, తులసీ దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు ఉంటాయి. వీటి వల్ల ఆ తీర్థం అత్యంత పవిత్రంగా మారుతుందని పురోహితులు చెబుతున్నారు. మరికొన్ని విషయాలు చెప్తాను, అంతలోపు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అకాల మరణాన్ని తప్పించే శక్తి, రోగాల నివారణ అయిన తీర్థాన్ని స్వీకరించి భక్తుడు స్వచ్ఛమైన మనసుతో దేవునిపై దృష్టి ఉంచాలని పండితులు చెబుతున్నారు. మూడు సార్లు ఇచ్చే తీర్థంలో మొదటిసారి తీర్థం తీసుకుంటే శారీరక, మానసిక శుద్ధి జరుగుతుంది. రెండోసారి తీసుకుంటే న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. ఇక మూడోసారి తీసుకున్నప్పుడు పరమేశ్వరుడి పరమపదం అనుకొని తీసుకోవాలి. వీటిని సేవించటం ద్వారా కనిపించే కనిపించని రోగాలు కూడా త్వరలో నయమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. తీర్థం మూడుసార్లు తీసుకున్నప్పుడు కూడా కుడి చేతి కింద ఎడమ చేయి ఉంచి తీసుకోవాలి. కుడి చేయి చూపుడు వేలు బొటన వేలిని ముడిస్తే ముద్ర వస్తుంది. ఈ ముద్రతో తీర్థాన్ని తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు.